ఇన్స్టాకి వచ్చినప్పటి నుండి బాగా బాధపడినటువంటి రోజులు ఏమైనా ఉన్నాయా? నిన్ను చూసి బాధపడతారు కానీ నువ్వు బాధపడింది?
ఉన్నాయి అక్క, నేను బాధపడ్డాయి కూడా ఉన్నాయి. వాయిస్ రికార్డులు మనం మామూలుగా మాకు ప్రమోషన్స్ కానీ లేకపోతే ఏమన్నా ఏది రావాలన్నా, మూవీ ప్రమోషన్ రావాలన్నా, లేకపోతే ఒక ఏదన్నా ఒక దేని గురించి అయినా కూడా మనం వెళ్ళి ఇన్స్టాలోనే చెక్ చేసుకోవాలి.
అవును.
చెక్ చేసుకున్నప్పుడు చిన్న పోరాడక్క, 14 సంవత్సరాలు గా పోరాడు నీ అమ్మ ఫాలోవర్స్ పోతురు కదా అన్నాడు. చిన్న పోరడు వాయిస్ రికార్డు పెట్టిండు. ఒక పోరి, చిన్న పోరి 14 ఇయర్స్ ఉంటాయి, ఏమే లమ్డి అని పెడుతుంది నాకు వాయిస్ రికార్డులు.
నీకు
నాకు చిన్న చిన్న పోరగాళ్ళ
దేనికి అంటే ఏ పర్పస్లో పెడుతున్నారు? నువ్వు తిడుతున్నావని నీ తిట్లు వాళ్ళు నీకు పంపిస్తున్నారేంటి?
కాదక్క, నా తిట్లు కాదు, వాళ్ళకి ఏమనిపిస్తుందో నాకు అర్థమైతలేదు. అట్లా తిట్లు వాయిస్ రికార్డు పెడుతురు అంటే మేము వెళ్ళి ఇప్పుడు మాకు ప్రమోషన్
నీ దగ్గర ఉన్నాయా అవి రికార్డ్స్ వాళ్ళు పంపించేటి? డిలీట్ చేసుకున్నావా?
అవి లేవక్క, నా పాత ఫోన్లు ఉన్నాయి, మా మమ్మీ దగ్గర ఉంది ఫోను. మళ్ళీ ఇంకొక చోట బాధపడ్డా, ఇది ఏందది జ్యోతిషాలయం గురించి ప్రమోషన్ చేయమని అన్నాడు అక్క. అయితే మీరు ఇప్పుడు ఫ్రీగా అయితే చెప్పారు కదా, మీకు కాల్ చేయగలని ఇట్లా 300 ఏమని అంటారు కదా అని నేను అన్నా. అంటే ఏమంటుండు, నువ్వు చేస్తావా చెయ్యవా నీ ఇష్టం ఏంటంటే నేను చెయ్యను, నాకు ఇట్లాంటివి నచ్చమంటే కొద్దిసేపు రిక్వెస్ట్ బతిలాడుకున్నాడు. బతిలాడుకున్నాక నువ్వు కాకపోతే ఎవరైనా చేస్తారు అన్నాడు నన్ను ఒకడు
ఎవరు జ్యోతిష్యం చెప్పే అతను?
జ్యోతిష్ అని చెప్పేట్టు.
ఏంటి అతని పేరేంటి?
వాడి పేరు ఏదో ఉంటుంది అక్క, అది నీకు చూపిద్దాం అనుకొని అనుకున్నా కానీ అది ఇప్పుడు నా దగ్గర లేదు, నా తాను లేదు. మామూలుగా వాయిస్ రికార్డ్ పెట్టిండు, నువ్వు కాకపోతే
అంటే కొంతమంది ఇన్స్టాలో ఇప్పుడు అంటే మనం చూస్తూ ఉంటే కొంతమంది ఇస్తారు ఏదో జ్యోతిష్యాలయం గురించి చెప్పబడితే సంథింగ్, కొంతమంది ఇప్పుడు ఇన్స్టా
అది నువ్వు కాకపోతే ఇంకొకరు చేస్తారంటే ఆ లీరెన్స్ ఎవరు ఇచ్చిర్రు? మనం ఇచ్చినాం, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇచ్చిర్రు. అది నాకు బాధేస్తుంది. నేను ఒక్కసారి ఇట్లనే చూసి మొత్తం డైనమాలో అయిపోయినాక హోటల్ మేనేజ్మెంట్ చేసిన, ఫస్ట్ ఇది చేసిన, తర్వాత ఇది చేసిన, బిజినెస్ చేసిన ఫస్ట్, దాని తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేసిన. అయితే దేంట్లో క్లిక్ అవుతలేనని మొత్తం పరిశానలు ఉన్నా, మొత్తం బాగా దిగులు పట్టుకొని గుబులు పట్టుకొని కూర్చున్న టైంలో వానికి కాల్ చేసిన అన్నట్టు. కాల్ చేసి అన్న ఇట్లా జ్యోతిష్యాలయం సక్సెస్ అవుతారు అది ఇది అన్నాడు కదా. కాల్ చేసి ఇట్లా స్వామీజీ నేను ఇట్లా మాట్లాడుతున్నా అంటే నేను ఇంకా అప్పుడు ఫేమ్ కాదు అన్నట్టు, నువ్వు అర్జెంటుగా నాకు 300 కొట్టు, ఆ తర్వాత నేను మొత్తం చూస్తాను, చేతిరేఖ ఫోటో తీసి పెట్టంటే మా అమ్మ తిట్టింది, ఏ లంగా ఇట్లాంటి పనులు చేస్తావా అని. అట్లుంటుంది. అందుకే జనాలు
అంటే అది ఫేక్ అని చెప్పొచ్చా నీ ఉద్దేశ ప్రకారంగా చెప్తే? అవి నిజం అని చెప్పొచ్చా?
ఫేక్ అక్క. ఇప్పుడు నీకు ఒక నీ తలరాతే మంచిగుంటే నీ తలరాతే బాగుపడుతుండే, నువ్వే మిద్ద మీద మిద్ద 10 కార్లు కొనుక్కొని తిరుగు, నువ్వే బేకారు ఇవి ఇట్లా ఫ్లోటింగ్ చేస్తున్నావు జనాలని. జనాలు
సో ఈ మాట నేను ఎందుకు అడిగినంటే రేణుక, సో ఇప్పుడు నీకు 50K followers ఉన్నారు. నెక్స్ట్ ఒకవేళ నీ ఫ్యూచర్లో నీకు మిలియన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బెటర్ దెన్గా నువ్వు ఇచ్చే కంటెంట్ని బట్టి జనాలు చూస్తూ ఉంటారు కాబట్టి ఫేమస్ అవుతావు. ఒకవేళ ఇలాంటి జ్యోతిష్యానికి సంబంధించిన ఏదైనా ఫేమస్ అతను వచ్చి నీకు ఇంత బడ్జెట్ ఇస్తా, ఒక డేకే ఒక 1 lakh ఇస్తా అని చెప్పేసి చెప్తే నువ్వు దాన్ని పెయిడ్ ప్రమోషన్ చేయలేవా?
అస్సలు చేయను ఈ మాట. చల్ నీ బాన్సనాడు ₹1 కోటి పెట్టి ఈ ప్రమోషన్ చేయమంటే అది ఫేక్ అయితే నేను అస్సలు చేయను, తీసుకోను కూడా ఆ ప్రమోషన్.
ఎలాంటివి చేయడానికి ఇష్టపడుతున్నావు రేణుక నువ్వు ఒకవేళ పెయిడ్ ప్రమోషన్స్ వస్తే నీకు?
ఎలాంటి అంటే ప్రమోషన్స్ వస్తే మూవీ ప్రమోషన్స్ అంటే మూవీ ఆనెస్ట్ అది చేస్తా. ఇప్పుడు ఏదైనా డీజే సాంగ్ ఆ ప్రమోషన్ చేయగలుగుతా. లేకపోతే ఏమైనా ఎక్విప్మెంట్స్ కొనుక్కున్నాము, ఇది చేస్తున్నాం, యూట్యూబ్ ఛానల్ తరపు కానీ ఏదైనా చేస్తా ఎనీ. కానీ నేను చెయ్యంది ఒకటే అక్క, ఈ మేకప్లు ఇవంటే నాకు చిరాకు. ఎందుకంటే నేను వెయ్యను మేకప్ అనేది. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఏంటంటే చిన్నోడు కండి పెద్దోడు దాకా మొత్తం అందరు వీడియోలు తీస్తుర్రు. అలాంటప్పుడు నీకు ఇప్పుడు స్క్రోల్ చేసేటప్పుడు అవైతే ఏవైతే ఇవి వస్తాయో ప్రమోషన్ వీడియోలు అవి చూసి వాళ్ళు బుగ్గగాళ్ళు అవుతురు. మొత్తం తెప్పించుకొని పెట్టుకోవడం, డబ్బులు పోతున్నాయి కదక్క, పైసా పోతుంది. ఇప్పుడు తినడానికి లేనోడు కూడా ప్రిఫరెన్స్ ఇస్తుండు అందం కోసం. నేనేమంటానంటే న్యాచురల్గా ఉండండి, మంచిగా ఉండండి, మీకు నచ్చిన కంటెంట్లు తీయండి, అదే నేను చెప్తా.
సో నువ్వు ఎందుకు పూజా క్యూటీకి సపోర్ట్ చేస్తావు? తను కూడా ట్రోల్ చేసింది కదా నిన్ను ఒకసారి.
పూజా క్యూటీకి ఆమె ట్రోల్ వేసినా, నేను ఆమె ట్రోల్ వేసినా మాకు గొడవలు ఉన్నాయి వేరే వాళ్ళ ద్వారాగా, మాకు గొడవలు అయినాయి ఇద్దరికి
అంటే దేని పర్పస్లో? వీడియోల కోసమేనా?
వీడియోల కోసమే. అంటే తన వీడియోలు నాకు షేర్ చేసిండు, అప్పుడు నేను వెళ్ళి చూస్తే నన్ను కొంచెం గలీజ్గా తిడుతుంది అన్నట్టు. తిడుతుంటే నాకు
నీకంటే గలీజ్గా తిట్టిందామె, గ్రేట్ అయితే.
నాకంటే గలీజ్గా తిట్టలే, లంచా అన్నది. ఇప్పుడు అంతే కదా, నేను వేరే వాళ్ళ కళ్ళల్లో కళ్ళు గుచ్చితే నాకేమనిపించదు, నా కళ్ళల్లో వేలు గుచ్చితే నాకు బరాబర్ నొప్పి అనిపిస్తుంది.
అవును.
అట్లానే ఆమె కూడా లంజా దుడుక ఇట్లాంటివి మాట్లాడింది.
దుడుక అంటే ఏంటి అసలు రేణుక? నాకు అసలు తెలియదు. ఇవి భలే కొత్త కొత్త పదాలు నువ్వు తిట్టేటి అన్న అసలు ఆ పదాలు అనేది ఎక్కడ నుండి దొరకబట్టుకొచ్చింది ఏమే?
మొత్తం తెలంగాణలో దొరకబట్టిన,
మొత్తం జల్లడేసినవేంది తెలంగాణ మొత్తాన్ని.
జల్లడేసిన, పిహెచ్డి చేసిన బూతులల్లా. అయితే ఆమె ఏం చేసిందంటే ఆయన మాటలు నమ్మి నేను చూసుకుంటాలే అన్నది. నేను అతను ఎవరైతే నాకు షేర్ చేసిండో ఒకడు బేకార్ గాడు వీడియో, నేను చెప్పినా సరే నేను అక్కతో మాట్లాడతలే, అక్కతో చూసుకుంటలే అని నేనన్నా. ఆమె ఉండి చూసుకుంటలే అన్నది. అంత అరే నాకొచ్చి నా ముడ్డి కింద 24, 23 ఇయర్స్ లేనిది నాకే ఇంత నాలెడ్జీ ఉంటే నేను గబికిన ఒక్క మాట అన్ను. ఇప్పుడు నీకు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు నువ్వు ఆలోచించుకొని మాట్లాడాలే కొంచెం, అది లేదు ఆమెకి. కబిక్కిన చూసుకుంటలే అన్నది. అరే ఏమని ఉంటే నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు, నేను నీతో మాట్లాడతా, డైరెక్ట్గా చెప్పు, కుల్లా కుల్లా మొహాన చెప్పు, అంతేగాని ఇప్పుడు ఆయనకి చెప్పుడు ఎందుకు అని నేను అడిగిన.
మీ మధ్యవర్తి ఎవరు అసలు? ఆ మూతబారి.
మా మధ్యవర్తి ఆడిని ఐదు చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు, బేకార్ లంజడుకు. వాడిని ట్రోల్ వేసిన దెబ్బకే దిమ్మ తిరిగింది దానికి.
ఏమి ఇచ్చినావు ట్రోల్ ఆయనకి?
ట్రోల్ ఇచ్చిన వాడిని బిడ్డ కానీ నమ్మకాన్ని అందరిని ఇచ్చిన.
కాదు, ఇప్పుడు నేనే ఉన్నా అనుకో, నన్ను ట్రోల్ చేస్తున్నావు, నన్ను తిట్టడం అనేది నిన్ను ట్రోల్ చేయడం వల్ల తిట్టినావంటే ఓకే, నేను తిట్టడం వల్లనే ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే నాకు కంటికి నొప్పి వస్తుంది అని చెప్పేసి నువ్వే ఉదాహరణతో సరే ఎక్స్ప్లెయిన్ చేసినావు.
కానీ వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు? ఎవరు ఏం చేయనప్పుడు వాళ్ళందరినీ కలిపి ఎందుకు తిడుతున్నావు రేణుక?
అవు మళ్ళీ తిడతా. ఇప్పుడు
అవు మళ్ళీ తిడతావంటే అందరు ఒప్పుకోవాలి కదా.
నా నొప్పి నీకు ఎట్లా అర్థమవుతుంది? నువ్వు అబ్బాయి అయితే నా నొప్పి నీకు ఎట్లా అర్థమవుతుంది?
వాడు నీ వరకే కదా తిడుతుండు.
కాబట్టి నీ పెళ్ళాన్ని తిడతా, నీ మొగుని తిడతా.
అట్లా తిడితే ఒప్పుకోరు కదా రేణుక. ఒకవేళ ఇదే సీరియస్ అయ్యి హెవీ సీరియస్ అయితే వాళ్ళు నిన్ను ఇంటి దగ్గరికి వచ్చి కొట్టే సిచ్యువేషన్స్ వస్తే ఏం చేస్తావు?
నన్ను కొడతారా వాళ్ళు? అలా ఉంటుందా మళ్ళా? నీకు ఒక విషయం చెప్పనా అక్క, వాళ్ళు ఫస్ట్ నన్ను ట్రోల్ చేస్తే 100 వీడియోలు ట్రోల్ చేస్తే నేను 1-2 వీడియోలకి భయపట్టించిన, గుబులు పట్టించిన, ఉత్సవోపించిన.
100 వీడియోకు 2 ఇచ్చినావంటే గ్రేట్ అసలు, నీకు సప్పట్లు కొట్టాలి.
రెండు వాళ్ళు నా వీడియోల వల్ల హైఫైరు. ఆడెవడో మధ్యలో బేకారు గాడు గొడవ పెట్టినాడు, నా వీడియోలు మిలియన్స్ వెళ్ళినాయి
అంటే ఇట్లా ఎంచుకుంటారా రేణుక ఇన్స్టాలో? అంటే ఇప్పుడు నువ్వు ఇట్లా తిడుతున్నావు, ఈ అమ్మాయి నేను ట్రోల్ చేయడం వల్ల నేను హైకి వెళ్ళిపోతా అని చెప్పేసి ఈ సిచ్యువేషన్స్లో నిన్ను వాడతారు అంతే అని చెప్పి
అంతే. ఇప్పుడు ఎవడైతే ఫేమ్లో ఉన్నాడో వాడిని ఇట్లా చేస్తారన్నట్టు. ఇప్పుడు కామెంట్లు కూడా చూడక్క, ఫేమస్ అయినోడికి కామెంట్లు ఎట్లా పెడతారంటే నెగిటివ్గా పెడతారు.
నన్ను ఫేమ్ చేయొచ్చు కదా.
ఇట్లా నెగిటివ్గా పెడితే వీడిని ఈడు ఇట్లా పెట్టినట్టే ఈడెంత తోపు ఈడెంత ఇదని చెప్పేసి వీని ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తారని అట్లా.